నూతన కాలంలో కాలుష్యం, మారుతున్న వాతావరణం, జన్యు సంక్రమణ, వివిధ రకాల కారణాల వల్ల జుట్టు రాలటం సాధారణమని చెప్పవచ్చు. కానీ కొన్ని చిట్కాలను అనుసరించటం వలన జుట్టు రాలటాన్ని తగ్గించవచ్చు. వాటి గురించి ఇక్కడ తెలుపబడింది. ఆరోగ్యకరమైన జీవనశైలిని అనుసరించండి. వెంట్రుకలు, గోళ్లు, చర్మం అన్నీ ఆరోగ్యంగా ఉంటేనే మనం ఆరోగ్యంగా ఉన్నామని చెప్పవచ్చు. సూటిగా చెప్పాలంటే వ్యక్తి యొక్క ఆరోగ్యానికి సూచికలుగా వీటిని పేర్కొనవచ్చు. వెంట్రుకల పెరుగుదల ఆరోగ్యంగా ఉంటే మీరు అందంగా కనబడతారు. ఒకవేళ మీ జుట్టు రాలిపోతుంది అంటే మీరు వివిధ రకాల ఆరోగ్య సమస్యలతో బాధపడుతున్నారని అర్థం. కావున మీ జుట్టు ఆరోగ్యంగా ఉండటానికి కావలసిన అన్ని రకాల నియమాలను అనుసరించండి. తాజా పండ్లు మరియు కూరగాయలను, అవసరమయ్యే విటమిన్ బి, కాల్షియం, జింక్ తినండి. జింక్ ఫుడ్ తినండి. జింక్ వంటి విటమిన్లు ఉన్న ఆహారాన్ని తీసుకోండి. తాజా పండ్లు మరియు కూరగాయలను, ఆహారాలను మరియు అధిక మొత్తంలో నీటిని తాగండి. తాజా పండ్లు మరియు కూరగాయలను తినండి. ఎల్లప్పుడూ ప్రోటీన్ ఎక్కువగా ఉన్న ఆహారాలను మరియు అధిక మొత్తంలో నీటిని తాగండి. సాధారణంగా కాలుష్య వాతావరణంలో తిరగటం వలన జుట్టుపై దుమ్ము, ధూళి చేరి జుట్టు వివిధ రకాల ఇన్ఫెక్షన్లకు గురవుతుంది. అవునా? ఫలితంగా జుట్టు రాలిపోతుంది. కావున ఎప్పటికప్పుడు మీ జుట్టును శుభ్రంగా ఉంచుకోండి. అంతేకాకుండా జుట్టు కడగటానికి గోరువెచ్చని నీటిని మాత్రమే వాడండి. వెంట్రుకలకు వాడే షాంపూ నాణ్యమైనదిగా ఉండేలా చూసుకోండి. షాంపూతో కడిగే సమయంలో వెంట్రుకల మొదళ్లపై మరియు ఫాలికిళ్లపై షాంపూతో కడిగే సమయంలో వెంట్రుకల మొదళ్లపై మరియు ఫాలికళ్లపై మీ దృష్టిని కేంద్రీకరించండి. అదేవిధంగా కండిషన్ లేదా జుట్టు సంబంధిత లోషన్లను వాడే సమయంలో జుట్టు కొనలపై దృష్టి సారించండి. అంతేకాకుండా ఎప్పటికప్పుడు సమయానికి అనుగుణంగా మీ జుట్టు కొనలను కత్తిరించండి. ఫలితంగా అవి ఆరోగ్యంగా ఉండటమే కాకుండా పెరుగుదలలో కూడా మెరుగుపడుతుంది. జుట్టుకు హాని కలిగించే వాటికి దూరంగా ఉండండి. జుట్టు స్టైల్గా కనబడేలా చేయటానికి వాడే వివిధ రకాల పరికరాలు, జుట్టును లాగి ఉంచుటకు ఉపయోగించే బ్యాండ్ వంటి వాడటం వలన వెంట్రుకలు మొదళ్లపై ఒత్తిడి కలిగి ఫాలికిల్ పాడయ్యే అవకాశం ఉంది. ఫలితంగా జుట్టులో పెరుగుదల లోపాలు లేదా రాలిపోవటం జరుగుతుంది. రాసాయనిక ఉత్పత్తుల వాడకం వలన వాటి ఆరోగ్యం పాడయ్యే అవకాశం ఉంది. వీటిలో రసాయనికాలతో కూడిన straighteners, hot oil treatment, hot ironing వంటి వాటికి సాధ్యమైనంత వరకు దూరంగా ఉండండి. డ్రయర్లను వాడే సమయంలో తగిన జాగ్రత్తలు తీసుకోండి. అనగా అధిక వేడి మరియు స్పీడులతో ఉన్న డ్రయర్లను వాడటం వలన జుట్టు ప్రమాదానికి గురయ్యే అవకాశం ఉంది. అందువలన జుట్టు తడిని పోగొట్టడానికి వేరే పద్ధతులను అనుసరించండి. లేదా డ్రయర్ యొక్క వేడి మరియు వేగాన్ని తగ్గించి జుట్టు యొక్క తడిదనాన్ని పోగొట్టండి.
వెంట్రుకలపై ఒత్తిడితో దువ్వటం వలన జుట్టు ప్రమాదానికి గురయ్యి తెగిపోయే అవకాశం ఉంది. కావున ఎక్కువ ఖాళీలు ఉన్న దువ్వెనతో నెమ్మదిగా దువ్వండి. ఆరోగ్యకరమైన జుట్టు కోసం ఇంట్లో చికిత్స. జుట్టు ఆరోగ్యంగా ఉండటానికి ఇక్కడ కొన్ని రకాల సూచనలను తెలిపాము. భారతదేశంలోని స్త్రీలు చాలా కాలం నుండి ఈ రకమైన సూచనలను పాటిస్తున్నారు. మీ జుట్టు ఆరోగ్యంగా ఉండటానికి హెన్నా పేస్ట్, పెరుగును, నానబెట్టిన మెంతులను, మందార పువ్వులను లేదా గుడ్డు వంటివి ఇంట్లో సాధారణంగా లభించే ఔషధాలలో ఏదో ఒక ఔషధాన్ని ఎంచుకుని షాంపూ వాడకానికి ముందుగా వాడండి. వీటిని క్రమంగా వాడటం వలన మీ జుట్టు బలంగా మరియు చూడటానికి అందంగా కనబడుతుంది. కానీ హెన్నా అనేది నల్ల రంగులో వెంట్రుకలను కలిగి ఉన్న వారికి మాత్రమే సరిపోతుంది. కారణం, హెన్నా జుట్టును ఎరుపు రంగులోకి మారుస్తుంది. జుట్టును వారానికి ఒకసారైనా టీ పొడితో చేసిన డికాషన్ లేదా స్నానం చేసే నీటిలో కొద్దిపాటి నిమ్మరసంను కలపండి. దీనివలన చుండ్రు తగ్గుతుంది. కొబ్బరి నూనె లేదా బాదం నూనెలతో రోజు మసాజ్ చేయండి. రాత్రి పడుకునే సమయంలో కొబ్బరి నూనెతో మసాజ్ చేయడం వలన వెంట్రుకల మొదళ్లలో కదలికలు జరిగి కేశాలు ఆరోగ్యంగా ఉంటాయి. జుట్టు రాలటాన్ని తగ్గించే చిట్కాలు ఇక్కడ చూద్దాం. వెంట్రుకలు ఆరోగ్యంగా ఉండటానికి తాజా పండ్లు, కూరగాయలను తినండి. జుట్టును శుభ్రపరచుటకు గోరువెచ్చని నీటిని ఉపయోగించండి. జుట్టుకు రసాయనికాలతో తయారు చేసిన క్రీంలను వాడకండి. జుట్టు ఆరోగ్యానికి ఇంట్లో ఉండే ఔషధాలు శక్తివంతంగా పనిచేస్తాయి.